ఎప్పుడు ఏదో ఒక పాట రాసుకోవడం ఏదైనా ఒక లైన్ దొరికిందంట రాసుకుంటూనే ఉంటా మొన్న కూడా ఒక పాట రాసుకున్నాను ఇప్పుడు వస్తుంది సార్ మళ్ళీ నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ ఏం పాట మాది దాంట్లో మొదట రావాలా లేదా ఇక్కడ పాడి వినిపిస్తారు ఒక పల్లవి వినిపిస్తాను జోడు జోడు మామిన్లు జోడు మామిల్లుయ్ బావా జోడు మామిల్లు జోడు మామిల్ల కింద దండు దిగింది రామా డేర పొందింది దండులకెళ్ళి పెనిమీటి ఇంటికొచ్చిండోయ్ రామా ఇంటికి వచ్చిండు ఇంటికొచ్చిన పెనిమిటి ఏమి తింటాడో రామా ఎట్లా తింటాడు ఓసి ఓసి ఆడిదానా సద్దలున్నాయే సద్దలున్నాయే సర్ద్దలున్నాయే రొట్టెలున్నాయే రొట్టెదిన్న పెనిమిటి ఎడికెళ్తాడో ఇరామా ఎక్కడుంటాడు ఎడికెళ్తాడో ఇరామా ఎక్కడుంటాడు ఓసి ఓసి ఆడిదానా సవడున్నదే సవడి కొట్టమున్నదే సవడున్నదే సవడి కొట్టమున్నదే సవట్ల ఉన్న ముండ కొడుకుని ఎవరు లేపుతారో ఇరామా ఎవరు లేపుతారు ఎవరు లేపుతారో ఇరామా ఎట్ల లేస్తాడు ಓಸಿ ಓಸಿ ಅಡಿದ ಕೊಡಿ ಕುರ್ತದೆ ಶವಲನಾಥ ಪಡ್ತದೆ ಕೊಡಿ ಕುತದೆ ಶವಲನಾಥ ಪಡ್ತದೆ ಕೊಡಿ ಕುರ್ತದೇ ಶವಲನಾ ಪಡ್ತದೆ ಶವಲನಾಡ್ತದೆ ನೂರಿ ಪಡ್ತದೆ ಲೋಕಮನೆ ಮಾಟಲಾಕು ಲೊಂಗಿ ತಿರುಗಿತೀವ ರಾಮ ಲುಂಗಿ ತಿರುಗಿತೀವಾ ಪ್ರಜಲನೆ ಮಾಟಲಾಕು ಪಸಿಪೋತಿಮಾ ರಾಮ ಪಸಿಪೋತೀಮ ఓసి ఓసి ఆడిదానా మాటలు ఎందుకే నీ పై మనసు లేదులే మరుపు మెరుగాక మాయాలేడి నడిగితివే మరువ మెరుగాక మాయాలేడి నడి అంటే సీతారాముల గురించి సరే పాట అంటే అప్పుడు ఆ విధంగా వాళ్ళు వాడుకున్నారు దాన్ని కొంచెం అమ్మ చెప్పడం వల్ల నేను రాసుకో అప్పుడు అనేటప్పుడు మాయలేడి కోసం పోయి నువ్వే ఆగమైపోయినావు కదా నీతో నాకు మాటలు ఎందుకు ఇంత కూడా భార్య ఎక్కడ ఉంటావు ఏడు పోతావు ఎక్కడ పడుకుంటావు నువ్వు ఎట్లా లేస్తావు అంటే కామన్గా కోడి కూస్తేది నేను లేస్తా ఆయనకు బెట్ ఎక్కువ అని చెప్పుకుంటాను అనమాట చాలా చాలా చక్కగా పాడారు చాలా చక్కగా సాహిత్యంతో చాలా అర్థవంతం అంటే మీరు చెప్తుంటే ఇవి అని నాకు కూడా నేను రచితనైనప్పటికీ కూడా నాకు కూడా ఈ పదాలు ఇవన్నీ కూడా మీ నోటి నుంచి ఆ పదాల అర్థాలు అవి ఉంటాయి అంటే చాలా సంతోషం అనిపించింది సో ఇలాంటి ఒక సంపద ఇది ఒక గొప్ప సంపద మన జానపద సాహిత్యం అనేది నాకు ఒక జానపద సాంగ్ అంటే బాగా ఇష్టం సార్ సందమామా ఏంటమ్మాది గిట్లా జోడుగా నీ నేడల వాసి నేటికి నెల దినములాయే నా సందమామా అలికి పూసిన అరుగుల మీద కలికి సుంద పరుపే ఓ సందమా ఇట్ల కునుకులన్నాక ముందే వన్నె కాడి కొల్లు గూసే రజానా సంతాలో నా కొంటినే కొన మొగ్గల సందమామా గిట్ల మొరత ఇప్పి కాడే చిన్నెలికే రజానా సందమామా పాట అంటే నాకు బాగా ఇష్టం చాలా చాలా చక్కగా పాడారు నిజంగా మీ నిజంగానే ఒక గొప్ప గాయని మీలో ఉన్నారు ఖచ్చితంగా మీ కంఠం మంచి పదాలతో అర్థవంతమైన పదాలతో పాట రాసుకోగానే అందరు విని ఏదో ఎగరడం అట్లాంటిది కాదు సార్ మన నలుగురం కూర్చొని విని సంతోషించే విధంగా ఉండడా ఉండాలనేదే నా ఉద్దేశం అర్ధవంతంగా మంచి సాహిత్యంతో నేను కూర్చొని ధైర్యంగా ఇది నా పాట అని వినేంత సంతోష సంతోషం నాలో కలగాలనే విధంగా నేను రాసుకుంటాను